బాధితుల పక్షాన ఈరోజు NIZAMABAD జిల్లా ఆర్మూర్ మండలంలో ఖాతాదారులతో కూడినటువంటి సమావేశం ఏర్పాటు చేసింది. ఖాతాదారులు గత పది పదిహేను సంవత్సరాలుగా తమకు డబ్బులు రావట్లేదని చాలా ఆందోళనలో ఉన్నారు. దాని ప్రభావం ఏజెంట్ల మీద చాలా విపరీతంగా ఉన్నది. ఏజెంట్లు కూడా చాలా క్రష్లో ఉన్నారు. ఎందుకంటే సహారా ఖాతాదారులు ఎవరైతే డబ్బులు కట్టారో వాళ్ళకు సరి అయిన సమాధానం చెప్పలేక సరి అయిన సమాధానం చెప్పలేక వాళ్ళు సతమతం అవుతున్నారు. ఈ క్రమంలో ఖాతాదారులకు నా ప్రభుత్వాలు భరోసా ఇవ్వట్లేదు, నా పోలీసు యంత్రాంగం భరోసా ఇవ్వట్లేదు, లేదు అనుకుంటే ఏ డబ్బులైతే ప్రభుత్వం దగ్గర, కేంద్ర ప్రభుత్వం దగ్గర ఉన్నాయో కేంద్ర ప్రభుత్వం కూడా ఒక ఖచ్చితమైన భరోసా ప్రజలకు ఇవ్వకపోవడం వల్ల ఈ రోజు ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఏజెంట్లే ఖాతాదారులను సాద్దారు తీసుకొని ఖాతాదారులతో మమేకమై వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇప్పియాలి, ఏ విధంగానన్నా కూడా వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇప్పించాలి అనే ఒక దృఢ సంకల్పంతో ఆ స్థానిక నాయకుడైనటువంటి దాస్ గారు ఎంసీపీఐ ఎం ఎం న్యూ డెమోక్రసీ ద్వారా వచ్చినటువంటి దాస్ గారి సపోర్టుతో ఆయన మనకు కూడా నేను మీతో ఉన్నాను, మీకు అండగా ఉన్నాను అని చెప్పడము చాలా ముదావహం, హర్షణీయం. కాబట్టి ఆ ఈ విధంగా మనము మనకి ఎక్కడా కూడా ఎవ్వరు కూడా నేనున్నాను అని చెప్పే వాళ్ళు ఎవరు లేరు. మరి నేనున్నాను అని చెప్పి మన కోసం మనల్ని సంరక్షించడానికి మన ఖాతాదారుల తరపున డబ్బులు ఇప్పించడానికి ఈ రోజు వచ్చినటువంటి దాసు గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటూ నాన్న నువ్వు సో ఆ మనము ఈ రోజు ఖాతాదారుల పక్షాన ఖచ్చితంగా ఉన్నాం. ఖాతాదారుల డబ్బులు ఖాతాదారులకు ఇప్పించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీరు ఎక్కడా భయపడకూడదు. ఎందుకంటే ఇప్పుడు ఏ ఏజెంట్లు అయితే మీ పక్షాన నిలబడ్డారో ఈ ఏజెంట్లే కాకుండా ఇంకా మీకు ఎవరైతే డబ్బులు కట్టించారో కట్టించిన ఏజెంట్లు అందరూ కూడా బయటికి రావాలి. రాని పక్షంలో ఈ రోజు మేము ఏకగ్రీవంగా తీసుకున్నటువంటి తీర్మానం ఏమంటే ఏ ఏజెంట్ అయితే ఇంకా ఖాతాదారుల పక్షాన నిలబడట్లేదో ఖచ్చితంగా రేపు భవిష్యత్తులో వాళ్ళ ఇండ్ల ముందటనే వచ్చి ధర్నా చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే అది పలు జిల్లాల్లో జరుగుతూ ఉన్నది. ఏ ఏజెంట్ అయితే ఇంకా ఖాతాదారుల పక్షాన నిలబడట్లేదో ఆ ఏజెంట్ల ఆస్తులను కూడా ఏ ఏజెంట్ అయితే ఖాతాదారులతో డబ్బులు కట్టించి ఏజెంట్లు మళ్ళీ ఖాతాదారుల పక్షాన నిలబడట్లేదో వాళ్ళ ఆస్తులను కూడా జప్తు చేసుకొని ఖాతాదారులకు చెల్లించాలి అని మేము ఒక తీర్మానం చేసుకోవడం జరిగింది. దానికి కూడా లీగల్ గా ప్రక్రియ ప్రక్రియ కొనసాగించడానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి కేంద్ర ప్రభుత్వం మీద ఆ ఒత్తిడి తీసుకొచ్చి ఏదైతే పోర్టల్ విధానాన్ని ప్రవేశపెట్టిందో పోర్టల్ విధానాన్ని రద్దు చేసి మొత్తం టోటల్ గా ఎంత అమౌంట్ అయితే ఖాతాదారులు కట్టినారో ఆ టోటల్ అమౌంట్ ను వాళ్ళ వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇప్పించేంత వరకు కూడా మేము విశ్రమించమని, ఖచ్చితంగా మీ పక్షాన మేము నిలబడతామని హామీ ఇస్తున్నాము. మీరు ధైర్యంగా ఉండండి. మీ ధైర్యమే మాకు శ్రీరామ రక్ష. మీరు ధైర్యంగా ఉండడంతో పాటు మీరు కనుక మా వెన్నంటి ఉద్యమంలో మీరు కూడా మమేకమైన అయితే ఖచ్చితంగా మన డబ్బులు మనకు రావడానికి సాధ్యం అవుతుంది అని నేను విశ్వసిస్తున్నాను. మీ విశ్వాసమే మా విశ్వాసం, మీ తోడే మా తోడు. కాబట్టి ఖచ్చితంగా మనం ఖాతాదారుల పక్షాన ఉంటాం, ఖాతాదారులతో ముందుకు సాగుతాం. ఉద్యమం ద్వారా ఎంతకైనా కూడా రేపు ప్రభుత్వాలు కనుక మేము చెప్పిన మాట వినకుంటే ఎంత తీవ్రమైన స్థాయిలోకైనా ఉద్యమాన్ని తీసుకెళ్లడానికి మేము సిద్ధంగా ఉన్నామని ఈ వేదిక ముఖంగా నేను విన్నవించుకుంటున్నాను. నమస్తే.
కట్ కట్ చేసి మళ్ళీ నార్మల్.
అది కట్టి.